భూభారతి ఆర్వోఆర్ చట్టంపై అవగాహన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఈ నెల పద్నాలుగున అంబేద్కర్ జయంతి సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి భూభారతి పోర్టల్ను ప్రారంభించారు. ప్రయోగాత్మకంగా నాలుగు మండలాల్లో ఈ పోర్టల్ను అమలు చేస్తున్నారు. జూన్ రెండు నాటికి రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ క్రమంలో ప్రజల నుంచి అవసరమైన సూచనలను స్వీకరించి తగు మార్పులు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే అధికారులను ఆదేశించారు. ధరణి స్థానంలో భూభారతి పోర్టల్ను తీసుకొచ్చారు. ఇప్పటి వరకు పెండింగ్ లో ఉన్న సమస్యల పరిష్కారానికి ఈ చట్టం తీసుకువచ్చినట్లు రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. ఈ నేపథ్యంలోని రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాల్లో భాగంగా Suryapet జిల్లాలోనూ రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అశోక్ Suryapet నుంచి అందిస్తారు. అశోక్, చెప్పండి, జిల్లాలో భూభారతికి సంబంధించి అవగాహన కార్యక్రమాలు ఎలా సాగుతున్నాయంటారు?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రారంభించినటువంటి భూభారతి చట్టం పైన అవగాహన కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా కొనసాగుతా ఉన్నాయి. ఈ నెల అంటే ఏప్రిల్ పదిహేడవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ముప్పైవ తేదీ వరకు ప్రత్యేక ప్రణాళికని రూపొందించారు. ప్రతి మండల కేంద్రంలో రైతు వేదికతో పాటు ఆ బహిరంగ ప్రదేశాలతో పాటు ప్రభుత్వ పాఠశాలల స్థలాల్లో ఆ మీటింగ్ ఏర్పాటు చేసి మండలంలోని అధికారులతో పాటు రైతులందరినీ కూడా అక్కడికి సమాయత్తపరిచి వారికి పూర్తి అవగాహన, అంటే గతంలో ధరణి ఆ చట్టం ఎలా ఉంది, ఇప్పుడు నూతనంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆ తీసుకురాబోతున్న అమలు చేయబోతున్నటువంటి భూభారతి చట్టం ఏ విధంగా ఉండబోతుంది అనే అంశం పైన కూలంకషంగా వారికి పూర్తిగా అర్థమయ్యే విధంగా కార్యాచరణలు అయితే రూపొందించారు.
అలాగే ఇటు రైతులు ప్రజల నుంచి భూభారతిపై స్పందన ఎలా ఉందంటారు?
జిల్లాలోని ఇరవై మూడు మండలాలలో అంటే రెండు వందల డెబ్బై తొమ్మిది గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు, ముఖ్యంగా Suryapet జిల్లాలో వ్యవసాయం మీద ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడేటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో భూ సమస్యలు ఉన్న తరుణంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చిందో ధరణి ఆ ప్లేస్ లో భూభారతి చట్టాన్ని తీసుకొస్తామని ఆనాడు చెప్పడం జరిగింది. అదేవిధంగా భూభారతి చట్టాన్ని ఆ ఇంప్లిమెంటేషన్ చేస్తున్న క్రమంలో ఈ రైతు వేదికల వద్ద కానీ ఆ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సమావేశాలు అంటే అవగాహన కార్యక్రమాల్లో రైతులు ఆ అధికారుల దృష్టికి సమస్యలు కొన్ని తీసుకువస్తున్నారు. గతంలో ఉన్నటువంటి మ్యూటేషన్ కానీ, పేరు మార్పు కానీ, లేదంటే ప్రొహిబిటెడ్ ల్యాండ్ జాబితాలో అంటే ప్రొహిబిటెడ్ నిషేధిత నిషేధిత ఆ జాగాలు అంటే ఆ ఇవి అమ్మడానికి కానీ కొనడానికి కానీ వీలు లేదని పట్టాదారు బుక్స్ ఏదైతే పాస్ బుక్ లో తప్పుగా నమోదైనటువంటి ఏదైతే భూములు ఉన్నాయో వాటిపైన అధికారులకి వాళ్ళు విన్నవిస్తున్నారు. అధికారులు కూడా ఇటు తెలియజేస్తా ఉన్నారు. ఆ nineteen seventy one article act ప్రకారం ఆ చట్టంలో ఇప్పుడు భూభారతి ద్వారా దాన్ని మార్చుకోవచ్చు అని కూడా సూచిస్తున్నారు. ముఖ్యంగా భూ ఆధార్ ఏదైతే ఉందో భూ ఆధార్కు సంబంధించి ప్రతి వ్యక్తికి అవగాహన కల్పించాలి. సంవత్సరంలో ఒకసారి నిర్వహించేటువంటి ఆ మరి జమాబందీ కార్యక్రమం ఏదైతే ఉందో దానిపైన కూడా అవగాహన కల్పించాలి. ఆ ప్రతి చోట రైతుకి ఏ రకమైన సమస్య రాకుండా చూడాలి. ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యక్రమం కాబట్టి ఇప్పటికే కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ కూడా ప్రత్యేక కార్యాచరణ రూపొందించారు. మండలంలోని ప్రతి తహసీల్దార్కి చెప్పడం జరిగింది.
ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ అంటే అర్ధ గంట పాటు ఈ నూతన భూభారతి పోర్టల్ ని విజిట్ చేయాలి. చూసి దాంట్లో ప్రతి అంశాన్ని కూలంకుషంగా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే రైతులు సమస్యతో మన దగ్గరికి వచ్చినప్పుడు వారికి పూర్తి స్థాయిలో మనం భరోసా కల్పించి వాళ్ళ సమస్యని పరిష్కరించాలని కూడా సూచించడం జరిగింది. ఈ దిశగా జిల్లా వ్యాప్తంగా కార్యక్రమాలు కొనసాగుతా ఉన్నాయి. రైతులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎప్పటి నుంచో వారి సమస్యలన్నీ కూడా పెండింగ్ లో ఉన్నాయి. సాదా బైనామా దరఖాస్తులు కూడా పెండింగ్ లో ఉండడం జరిగింది. వీటన్నిటికీ కూడా ఒక పరిష్కారం లభించబోతుంది, మోక్షం లభిస్తుందని చెప్పి వారు ఆశిస్తున్నారు.
Right, thank you Ashok.